మార్గశిర మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. మార్గశిర పాడ్యమి తర్వాత వచ్చే పాడ్యమి నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ మార్గశిర మాసంతో ధనుర్మాసంలో వచ్చే గురువారాలు మిగిలిన 2 గురువారాల కంటే కూడా చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసంలో లక్ష్మీ వారాలలో లక్ష్మీనారాయణను ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 లక్ష్మీ వారాలు ఉంటాయి. ఇప్పటికే 2 లక్ష్మీ వారాలు పూర్తయ్యాయి. డిసెంబర్ 19వ తేదీ గురువారం నాడు 3 లక్ష్మీ గురువారాలు 6 వచ్చింది. ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసంతో వచ్చే ఈ మిగిలిన 2 గురువారాలలో లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి డిసెంబర్ 19వ తేదీ గురువారం నాడు అనగా లక్ష్మీదేవి రోజున మహాలక్ష్మీదేవిని ఎలా పూజించాలో, పాటించాల్సిన నియమాలేంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ 19న మూడవ లక్ష్మీ గురువారం రోజున శ్రీ మహాలక్ష్మిని పూజించే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోతాయి, అదృష్టం పెరుగుతుంది. విశేషంగా ధనుర్మాసంలో వచ్చే ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని మొదట గణపతిని పూజించుకోవాలి. గణపతిని పూజించిన తర్వాత లక్ష్మీదేవి పూజని ప్రారంభించాలి. పూజ గదిని శుభ్రపరిచి మీ దగ్గర గణపతి విగ్రహం ఉంటే ఆ గణపతి విగ్రహానికి లేదా ఫోటోకి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. గణపతిని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరించాలి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని ఎర్ర గులాబీ పూలంటే చాలా ప్రీతికరమైనవి. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు దీపారాధన చేయాలి.
దీపం వెలిగించే ముందు పూజ గదిలో లక్ష్మీదేవి పూజలో లక్ష్మీదేవి పటానికి ఇరువైపులా కూడా పసుపు కుంకుమలతో నిండుగా నింపిన గిన్నెలో ఉంచాలి. ఈ మూడవ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవికి విశేషంగా అప్పాలను, పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అరటిపండ్లను, కొబ్బరికాయలను కూడా నివేదించాలి. ఈ మూడవ లక్ష్మీవారం పూజలో 21 రూపాయల బిళ్ళలను పెట్టాలి. ఇలా లక్ష్మీ గురువారం చేసే పూజలలో లక్ష్మీదేవి పటం ముందు 21 చిల్లర నాణ్యాలను పెట్టడం వల్ల ఆ లక్ష్మీదేవి మన గృహానికి ఆకర్షితురాలవుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఈ 21 రూపాయి బిళ్ళలను బీరువాలో డబ్బు, బంగారం దాచుకునే లాకర్లలో పెట్టుకోండి. ఇలా చేయడం వలన మన ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఇక అమ్మవారికి తాంబూలం కూడా తప్పనిసరిగా సమర్పించాలి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎలువెల్లా ఉంటుంది. అలాగే లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరాలను చదువుకోవాలి. అష్టోత్తరాలు చదవడం వీలు కాని వారు పూజ చేస్తున్నప్పుడు ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని మనసులో స్వామి అమ్మవార్లను స్మరించుకుంటూ పూజ చేసుకోవాలి. చివరిగా లక్ష్మీదేవికి పంచహారతి సమర్పించి ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ లక్ష్మీ గురువారం రోజున పెళ్ళైన స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం సమయంలో కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారాలలో తులసి మొక్కను పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. తులసిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి కోట ముందు దీపం వెలిగించి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన సంపద వరిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.